ఓం శ్రీ సాయిరామ్. సాయి బంధువులరా, ఆత్మస్వరూపులరా, ప్రేమస్వరూపులరా, సనాతన ధర్మ ప్రేమికులరా, మనం శ్రీ దాశరథి శతకము నుంచి కొన్ని పద్యాలు శ్రవణం చేసుకుందాం. భూపలలామ భూపలలామ రామ రఘుపుంగవ రామ, త్రిలోకరాజ్య సంస్థాపన రామ, మోక్షఫలదాయక రామ, మదీయ పాపముల్ పాపగదయ్య రామ, నిన్ను ప్రస్తుతి శేషదనయ్య రామ, సీతాపతి రామ, భద్రగిరి దాశరథి కరుణాపయోనిధి. చరణము సోకినట్టి శిల జవ్వని రూపగుటొక్క వింత, సుస్థిరముగ నీటిపై గిరులు దేలినదొకటి వింతగాని, మీ స్మరణదనర్చు మానవులు సద్గతి చెందినదెంత వింత. ఈ ధరను ధరాత్మజారమణ దాశరథి కరుణాపయోనిధి. దైవము తల్లి తండ్రి దగు దాత గురుండు సకుండు నిన్నే కా భావన చేయుచున్న తరి పాపములెల్ల మనోవికార దుర్భావితు చేయుచున్నవి. కృపామతివై ననుగావు మీ జగత్పావనమూర్తి భద్రగిరి దాశరథి కరుణాపయోనిధి. కంచర్ల గోపన్న తానిషా దగ్గర మంత్రిగా పనిచేసిన మహానుభావుడు, మహాభక్తుడు, రామభక్తుడు. రామచంద్రుని గూర్చి రాసినటువంటి దాశరథి శతకంలోని పద్యాలు.
రాముడే లేడు, కృష్ణుడే లేడు, అసలు దేవుడే లేడు అనే ఒక వర్గం సమాజంలో ఎప్పుడు ఉంటుంది. దేవుడే లేడనే వర్గం ఉంది, దేవుడు లేడు కానీ ఆత్మ ఉంది, ఆత్మ మాత్రమే ఉంది, దేవుడు లేడు అనే వర్గం ఒకటి ఉంది. దేవుడే లేడనేవారు, లేదు ఆత్మ లేదు అనేవారు ఒకరు, దేవుడంటూ నామరూపాలతో లేడు, ఆత్మ ఉంది అనేవారు ఒకరు. వీరిలో ఒకరు నాస్తికులు, ఒకరు ఆస్తికులు. కానీ దైవాన్ని ఒక ఆకారంతో నమ్మరు, లేడని కొట్టిపారేస్తుంటారు. రాముడి విషయంగా కూడా ఆ విధంగానే మామూలు మనిషిగా భావించి మాట్లాడే వాళ్ళు ఉన్నారు. మరి ఈ కావ్యాలు, ఈ పద్యాలు, ఈ భావనలు ఇవన్నీ వెలిబుచ్చిన వారు ఏమీ అజ్ఞానులు కాదు, మూర్ఖులు కాదు. గొప్ప గొప్ప స్థానాల్లో ఉన్న వాళ్ళు, గొప్ప తెలివిగల వారిగా లోకం చేత కీర్తించబడ్డవాళ్ళు. వారిని కూడా తెలివి తక్కువ వాళ్ళు అని అంటూ రాముడు లేడు, కృష్ణుడు లేడు, రాముడికి కృష్ణుడికి మనకంటే ప్రత్యేకమైన లక్షణాలు ఏమీ లేవు, వారు కూడా మనలాంటి వాళ్ళే అని మాట్లాడే వాళ్ళని బహుశా వారు మాత్రమే లోకంలో తెలియగలవారు అయి ఉండవచ్చు. ఎందుకంటే మరి కంచర్ల గోపన్న లాంటి ఒక గొప్ప మంత్రి, మంత్రి అంటేనే తెలివితేటలు బాగా ఉన్నవాడు. మరి అటువంటి గొప్పవాడు రామభద్రుడి గురించి శతకాలు రాస్తే పిచ్చివాడు అని అంటే మరి అలా అంటున్న వాళ్ళు మహా గొప్ప తెలియగలవారు అయి ఉండాలి కదా. వారి తెలివికి మనం నమస్కారం పెట్టాలి. రాముడు లేడు, రాముడు దేవుడు కాదు అని అనవచ్చేమో, ఎందుకంటే అది చాలా కాలం క్రితం జరిగింది కాబట్టి ఒకవేళ అనవచ్చు. కానీ తానీషా లేడు అని అనలేం కదా. తానీషా అనేది చరిత్ర కదా. హైదరాబాదు చరిత్ర ఎంత ఉందో తానీషా చరిత్ర కూడా అంతే. మరి ఆ తానీషాకు కనిపించి రామదాసు కట్టవలసినటువంటి కప్పాన్ని కట్టినట్టుగా చరిత్రలో, గోల్కొండ చరిత్రలో, గోల్కొండ నవాబుల చరిత్రలో రాయబడి ఉంది కదా. మరి ఆ రాముడెవరు? ఎప్పుడో వేల లక్షల సంవత్సరాల క్రితం శరీరం వదిలిపెట్టిన రాముడు తానిషాకు కనిపించి కోటలోకి ప్రవేశించాలంటే ఒక దోమకు ఈగకు కూడా సాధ్యం కాని రాజుగారి పడక గదిలో ప్రత్యక్షమై రామదాసు కట్టవలసిన కప్పాన్ని పూర్తిగా చెల్లించి అదృశ్యమై వెళ్ళిపోయారే, వారెవరు? దేవుడు కాకుండా తిరిగి ఇన్ని వేల సంవత్సరాల తర్వాత, లక్షల సంవత్సరాల తర్వాత ప్రత్యక్షం అవ్వడం సాధ్యమేనా? కొన్ని లక్షల దీనారాలను సమర్పించడం సాధ్యమేనా? తానీషా గారి పడక గదిలో దర్శనమివ్వటం మానవమాత్రులకు సాధ్యమేనా? ఇవన్నీ కూడా మేము నమ్మము. రాముడు లేడు, కృష్ణుడు లేడు, రాముడు కృష్ణుడు మాకంటే ప్రత్యేకత ఏమీ కాదు, వారు మాతో సమానమైన వాళ్ళే అని అనుకుంటే వారి గొప్పతనానికి, వారి యొక్క అవగాహనకి మనందరం అభినందిద్దాం. కానీ చరిత్రల్ని, సత్యాల్ని కాదనుకుంటూ మేము చెప్పిందే సత్యం, అందరూ మాలాగే ఆలోచించాలి అని అనుకున్న వాళ్ళందరూ కూడా కాలగర్భంలో కలిసిపోయారు. ఎందుకంటే ఈ దేశంలో, ఈ ప్రపంచంలో కొన్ని వేల సంవత్సరాల నుంచి దైవం యొక్క ఉనికి దర్శించిన వాళ్ళు ఉన్నారు, స్పర్శించిన వాళ్ళు ఉన్నారు, అనుభూతులు చెందిన వాళ్ళు ఉన్నారు, అనుభవాలు పొందిన వాళ్ళు ఉన్నారు, ఎందరో ఉన్నారు. అవి కూడా చరిత్రలోనే ఉన్నాయి. కనుక నేను చెప్పేది ఏంటంటే, నీకు దేవుడు లేకపోతే లేడని భావన చేయొచ్చు, చక్కగా నీ మార్గంలో నువ్వు ప్రయాణం చేయొచ్చు, నీకు తెలిసిన మార్గంలో, నువ్వు నమ్మిన మార్గంలో. కానీ చరిత్రల్ని వక్రీకరించేసి ఇతరుల అనుభవాల్ని తేలిక చేసేస్తూ, కొట్టిపడేస్తూ, ఎగతాళి చేస్తూ, నా తెలివే తెలివి, నా సిద్ధాంతమే సిద్ధాంతం, దీనిని అందరూ యాక్సెప్ట్ చేయాలి, చేయకపోతే మీరు అందరూ తెలివి తక్కువ వాళ్ళు అనే తెలివిగల వాళ్ళు కొంతమంది ఎప్పటి నుంచో ఉన్నారు. వారి సంతతి ఇప్పుడు కూడా ఉంటుంది. కానీ అంత మాత్రం చేత లోకమంతా గుడ్డిదేం కాదు. లోకో భిన్న రుచి, ఒక్కొక్కరికి ఒక రుచి ఉంటుంది. ఆధ్యాత్మిక మార్గంలో కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క దాన్ని నమ్ముతారు, ఆ మార్గంలో ప్రయాణం చేస్తారు, దాన్ని తప్పులేదు. బట్ ఇతర మార్గాలను ఎగతాళి చేయడం, ఇతరుల నమ్మకాలని విశ్వాసాలని చులకనగా చూడడం, కొట్టిపడేసేస్తూ మేమే తెలియగల వాళ్ళం అనుకుంటూ వెళ్ళడం వల్ల, దానివల్ల లోకం నుంచి మనకేమీ రాదు.
ఎంత తెలియగల వారైనా సరే లోకంలో ఎక్కువ మంది చేత అంగీకరింపబడినప్పుడే, అంగీకరింప చేసినప్పుడే మన తెలివితేటలు, మనం చెప్పినది ఒక సిద్ధాంతంగా సమాజం స్వీకరిస్తుంది. అంతేగాని నా సిద్ధాంతం ఎవరికీ అర్థం కాకపోయినా, నా సిద్ధాంతం ఆచరణీయం కాకపోయినా, అది మాత్రమే సత్యం కాకపోయినా, సత్యం అనేక రూపాలుగా, అనేక విధాలుగా అనేక మందికి దర్శనమిస్తూ ఉన్నా అవన్నీ కరెక్ట్ కాదు, నేనే కరెక్ట్ అనుకుంటే చేయగలిగిందే ఉంది. కాబట్టి ఈ యొక్క రామచంద్రుడు సత్యం, రాముడు దైవ సమానుడు, దైవం, దైవశక్తి సంపన్నుడు అనేది సత్యం, శాశ్వతుడు అనేది సత్యం, ఆర్తత్రాణ పరాయణుడు అనేది సత్యం. అలా అనేక మందికి అనుభవాలు ఇచ్చి భక్తులను ఆదుకున్న చరిత్ర ఉంది. భక్త పోతన, భక్త రామదాసు, భక్త కన్నప్ప శివభక్తుడిగా, భక్త తుకారం పాండురంగ భక్తుడిగా, భక్త ప్రహ్లాద నారాయణ భక్తుడిగా, వీళ్ళందరూ భక్తులు. భక్త కబీర్, ఓం శ్రీ సాయిరాం. కరెంటు పోయింది.